నిన్న అసెంబ్లీలో కొత్తగా వచ్చిన గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. అది పూర్తి బడ్జెట్ కాకుండా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ అనగానే ప్రజలలో ఒక ఆసక్తి ఉంటుంది. అంటే రాబోయే కాలంలో పాలన కానీ ప్రజల సంక్షేమం కానీ ఎలా ఉండబోతుంది అని ఒక ఆసక్తి నెలకొల్పుతుంది. ఆ ఆసక్తిని కనుక చూస్తే ప్రధానంగా బడ్జెట్లో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగింది. బీసీలు అనగానే సుమారు 55% మంది, అంటే అబౌవ్ 50% ప్రజలకు 55% ప్రజలకు అన్యాయం జరిగిందని స్పష్టంగా బడ్జెట్లో కనపడుతూ ఉంది. జనరల్గా ఈ బడ్జెట్ని కనుక చూసినట్టయితే ఇంట్లో భార్యాభర్తలు వేసుకునే బడ్జెటే చాలా బాగుంటుందేమో అనిపించింది దీనికంటే, ఆ సంవత్సరానికి బడ్జెట్ అని చూసుకుంటే. కానీ అది కూడా వీళ్ళలో కనపడలేదు, ఆ ఎక్స్పీరియన్స్ కూడా కనపడలేదు. ఒక గందరగోళమైన బడ్జెట్ని తీసుకొచ్చి పెట్టారు. దీంట్లో మొత్తం సగానికి పైగా ఉన్న బీసీలని విస్మరించారు. ఒక విధంగా చెప్పాలంటే మోసం చేశారు. ఎన్నికలకు ముందు బీసీల విషయంలో ఇదే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ ప్రకటించారు. అది బీసీ డిక్లరేషన్ అని. బీసీ డిక్లరేషన్లో బీసీలని ప్రథమ భాగంలో ఉంచుకుంటామని, బీసీలకు పెద్ద ఎత్తున నిధులు ఇస్తామని, బీసీల భవిష్యత్తును బాగు చేస్తామని ఎన్నో మాటలు చెప్పింది. తీరా బడ్జెట్లకు వచ్చేసరికి అవేం కనపడలేదు. అంటే డిక్లరేషన్ చూస్తేనేమో ఇంటెనక బంగారం ఇంటి ముందు బంగారం లాగా ఉంది. తీరా అసెంబ్లీలో బడ్జెట్ చూస్తేనేమో ఇంట్లోకి పోతే పిల్లగాడి ముడ్డికి షెడ్డి లేదన్నట్టుగా ఉంది. డిక్లరేషన్ ఏమో కొండంత అవుతుంది, ఆచరణకు వచ్చేసరికి రవంత కూడా రావడం లేదు. మరి రేవంత్ రెడ్డి దాన్ని రవంత చేస్తే బాగుంటుంది అనుకున్నాడేమో తెలియదు కానీ, బట్ ఆయన చెప్పింది ఏంటంటే బీసీలకు 5 సంవత్సరాలలో 1,00,000 కోట్లు కేటాయిస్తున్నా అని చెప్పాడు. బీసీ డిక్లరేషన్ క్లియర్గా 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు కేటాయిస్తున్నామని. ఈరోజు కేటాయించింది ఎంత అంటే 8,000 కోట్లు.
మరి 5 సంవత్సరాల్లో అది అయ్యేది ఎంత అంటే 40,000 కోట్లు. మరి మిగతా 1,60,000 కోట్ల రూపాయలు ఏం చేస్తావని నేను గవర్నమెంట్ అడుగుతున్నా. ఆ 60,000 కోట్ల రూపాయలని ఏ రూపంలో ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎలా ఇస్తావు అనేదాన్ని స్పష్టంగా మనం ప్రశ్నించాల్సి ఉన్నది. అంటే 60,000 కోట్ల రూపాయలని ఆయన మోసం చేశాడు. 1,00,000 కోట్లుగా ప్రకటించి 40 కోట్లుగా ఇస్తున్నాడు. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలని చెప్పి 8,000 కోట్ల రూపాయలు కేటాయించాడు. ఈ 8,000 కోట్ల రూపాయలు కూడా సంవత్సరానికి సంబంధించింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి దీన్ని 2,660 కోట్లుగా కుదించారు. 2,660 కోట్లు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో పెట్టి సంవత్సరానికి 8,000 కోట్ల రూపాయలని చెప్పి మిగతా 12,000 కోట్ల రూపాయలు ఎగవేసే కార్యక్రమాన్ని స్పష్టంగా దీంట్లో కనపడింది అనేది మేము ముందుకు చెప్పేది. అంటే బడ్జెట్లో కేటాయింపుల్లో నిధుల్లో తీవ్రమైన మోసం చేశాడు. ఇది బీసీలని మరి ఆయన తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నాడో, బీసీలందరూ పనికి వాళ్ళు అనుకుంటున్నాడో, లేదా బీసీలని మొదటి నుంచి రేవంత్ రెడ్డికి బీసీలంటే వ్యతిరేకత కూడా స్పష్టంగా ఉంది. అది ఇందులో ప్రతిబింబించింది. ఆయన ఎక్కడికి వచ్చాడంటే అసలు బీసీలు దేనికి పనికిరారు, బీసీలని ఏమీ అనకూడదు, ఏం అవసరం లేదు అని చెప్పే రేవంత్ రెడ్డి నిధుల కాడికి వచ్చేసరికి స్పష్టంగా అదే పద్ధతిలో చేసేసి కేవలం 2,660 కోట్ల రూపాయలు కేటాయించి దీన్ని పప్పు అనుకో, బెల్లం అనుకో, కూర అనుకో, భూ అనుకో, ఏదన్నా అనుకో, మీ డబ్బులు ఇవి. ఇది పద్మశాలీలకు అనుకో, లేకపోతే గొర్రెల మేకలకు అనుకో, లేకపోతే గౌడ్స్కి అనుకో, లేకపోతే కుమ్మర్లకు అనుకో, కమ్మర్లు అనుకో, ఎవరికైనా అనుకో, మొత్తం కలిపి నీకు 2,660 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నా అని చెప్పి వదిలిపెట్టేశాడు. ఇది బీసీల పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైన కేటాయింపులు నేను అనుకుంటా ఏ ప్రభుత్వం చేయదేమో అనుకుంటున్నా నేను. దీంట్లో స్పష్టంగా ఆయన డిక్లరేషన్ కనుక మనం చూసినట్టయితే 1,00,000 కోట్లు అని చెప్పాడు, 40,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు. 20,000 కోట్ల రూపాయలు అని చెప్పాడు, 8,000కు తీసుకొచ్చాడు. నేను అడుగుతున్నాను, కేవలం 3.4% టోటల్ బడ్జెట్ 2,75,000 కోట్ల బడ్జెట్లో 3.5 కూడా కాకుండా 3.4% మాత్రమే బీసీలకు కేటాయించావు. 55%గా ఉన్న బీసీలకు కేవలం 3.4% మాత్రమే బడ్జెట్ కేటాయించావంటే ఎంత తీవ్రమైన అన్యాయం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు అనేదాన్ని మనం చూడాల్సిన అవసరం ఉన్నది. పోనీ 1/3 బడ్జెట్ కేటాయించిన అనుకుందాం. 20,000 కోట్ల రూపాయలు ఓటాన్ అకౌంట్కు 1/3 బడ్జెటే కనుక అన్నిటిలాగానే దీనికి కూడా కేటాయించడం అనుకున్నా 6,500 కోట్లు కేటాయించాలి. కానీ అందులో కేటాయించినంత 2,660 కోట్లు. ఇది బడ్జెట్లో తీవ్రంగా కేటాయింపులు చేసిన అన్యాయం. ఇక రెండోది ఏంటి, ఒక్కొక్కటి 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 మనం చూసినట్టయితే బడ్జెట్లో ప్రతిబింబించింది, బడ్జెట్లో పెట్టింది మాత్రమే ఆచరణలో వస్తుందని నమ్ముతాం. నువ్వు ఏ హామీ ఇచ్చినా ఆ హామీ నెరవేరుతుంది అని అనుకోవాలంటే ఆ హామీకి సరిపడా బడ్జెట్ నువ్వు బడ్జెట్లో కేటాయించాలి. బడ్జెట్లో కేటాయింపు లేదు అంటే ఆ హామీని ఎగవేస్తున్నావని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అతను చెప్పింది ఏంటి? కుల జనగణన. కుల జనగణనని 6 నెలల్లో బీసీ కమిషన్ నివేదిక తెచ్చుకొని నేను రిజర్వేషన్లు పెంచుతా అన్నావు. 6 నెలలని, ఇప్పటికి 2 నెలలు దాటిపోయింది, 3వ నెల నడుస్తూ ఉంది. ఇది బీసీ కమిషన్ నివేదిక తెచ్చుకొని, అంటే బీసీ కమిషన్కి నువ్వు అడిగేది ఎప్పుడు, బీసీ కమిషన్ నివేదికని ప్రిపేర్ చేసేది ఎప్పుడు, నివేదిక నీకిచ్చేది ఎప్పుడు, నువ్వు రిజర్వేషన్లు అమలు చేసేది ఎప్పుడు? అంటే నేను కొత్తగా వచ్చే స్థానిక సంస్థలలోనే నేను 42% రిజర్వేషన్ నేను అమలు చేస్తా అని చెప్పావు. మరి దీని జనగణన కాడికి వచ్చేసరికినేమో బీసీ కమిషన్ నివేదిక అన్నావు. అసలు నివేదిక అనేది ఎప్పుడు ఇవ్వాలి, నువ్వెప్పుడు చేయాలి? అంటే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వడాన్ని ఎగవేసినట్టు స్పష్టంగా కనపడుతూ ఉంది. కానీ దీన్ని ప్రజలకు ఖచ్చితంగా బీసీలకు నువ్వు మోసం చేయడమే. లేదు అంటే కుల జనగణనకు ఎప్పుడో నువ్వు ఆదేశించేవాడివి, లేదు ఆ ఖర్చును కూడా నువ్వు బడ్జెట్లో పెట్టేవాడివి, స్పెసిఫిక్గా పెట్టేవాడివి. అలా కాకుండా నువ్వు రిజర్వేషన్లని ఎగ్గొట్టే పైన చేస్తున్నాడు అనేది మన కొత్త కనపడుతూ ఉంది. రెండోది ఏంటి, ఆయన ఇచ్చిన హామీలలో రిజర్వేషన్లు స్పష్టంగా చెప్పాడు. ఏంటి అంటే రిజర్వేషన్లలో కన్స్ట్రక్షన్స్కి, అట్లాగే మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లకి, ఇవన్నిటి కూడా బీసీల రిజర్వేషన్ ని నేను ఇదే 42% కేటాయిస్తా అని చెప్పాడు. మరి దాని కాడికి వచ్చేసరికి ఈ మధ్య కాలంలోనే టెండర్లు కూడా పిలిచావు. మరి ఆ టెండర్లలో రిజర్వేషన్లు ఏంటి అంటే బీసీ డిక్లరేషన్ అనే దాన్ని ఒక తూర్చి పడేసే టిష్యూ పేపర్ లాగా అనుకుంటున్నావా? నిజంగానే బీసీ డిక్లరేషన్ ని కొంతమంది మనం ఏమనుకుంటామంటే మేనిఫెస్టోనే ఇదే ఖురాన్ అనుకో, ఇదే బైబిల్ అనుకో, లేకపోతే ఇదే భగవద్గీత అనుకోనో చెప్తారు. కానీ దీన్ని మొత్తాన్ని కూడా నువ్వు నీవిచ్చిన డిక్లరేషన్ ఒక టిష్యూ పేపర్ లాగా బయటపడేసావు తప్ప దానికి ఏ వాల్యూని ఇవ్వలేదు అనేది స్పష్టంగా కనపడుతూ ఉన్నది. దీన్ని ఆ విధంగా కూడా ఇవ్వలేదు. రెండోది ఏంటి, జ్యోతిరావు పూలేని సప్లాన్ని, జ్యోతిరావు పూలే సప్లాన్ అని చెప్పి ఈ సప్లాన్ని కూడా ఫస్ట్ అసెంబ్లీ సెషన్లోనే చట్టబద్ధతతో నేను సప్లాన్ కేటాయిస్తాను, చట్టబద్ధ నిధులు కేటాయింపు ఉంటుంది అన్నాడు. అనేది ఫస్ట్ అసెంబ్లీ సెషన్ అనే పదం వాడాడు డిక్లరేషన్ లో. మరి ఫస్ట్ అసెంబ్లీ సెషన్ పోయి ఇప్పుడు రెండో సెషన్ అసెంబ్లీ సెషన్ నడుస్తోంది, బడ్జెట్ సెషన్. ఈ బడ్జెట్ సెషన్ లో కూడా నువ్వు దానికి ఆ సప్లానికి స్పష్టమైన చట్టబద్ధత ఇవ్వడం కానీ లేదా దాని కేటాయింపులు కానీ దాంట్లో స్పష్టత లేదు అనేది మనకు కనపడుతూ ఉంది. అదేవిధంగా దాదాపు 118, 115 కులాలుగా అంటే ఉపకులాలుగా ఉన్న ఈ బీసీ కులాల్లో నుంచి బాగా వెనుకబడిన కులాలకు ఎంబీసీకి ఓ ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ పెడతానని కూడా ప్రకటించావు, దాని డెవలప్మెంట్ కోసం, వెల్ఫేర్ కోసం అని. అది కూడా నీవు చెప్పిన దాంట్లో ఎక్కడ కనపడలేదు. ఆ ఎంబీసీలకు నీకు కేటాయించిన అలాట్మెంట్ కూడా లేదు. నేను ముందే చెప్పాను కదా, నువ్వు ఇప్పుడు ఏది తీసుకొని డిస్కషన్ చేసినా ఆ గోదాం చూపెడతారు. వెనక రోజులలో ఒక సినిమాలో ఉండేది, అరే 2 అరటి పండ్లు కొనుక్కురారా అంటే వాడు కొనుక్కొస్తాడు. కొనుక్కొచ్చినాక ఏం చేస్తాడు, ఒక అరటి పండు తినేస్తాడు. ఆ అరటి పండు పట్టుకొచ్చి ఇస్తే, అరే బాబు నువ్వు 2 తెమ్మన్నా కదా, ఒకటే తెచ్చావు, ఇంకోటి ఏదిరా అంటే ఉన్న అరటి పండునే చూపెడతాడు. అది కాదురా, నేను 2 ఇచ్చిన కదా, ఇంకోటి ఏదంటే మళ్ళీ అదే చూపెడతాడు. ఈ 2666 కోట్లని ఏదైతుందో నువ్వు ఏ కులం అడిగినా, బీసీలో ఎవరు అడిగినా అదే 2660 కోట్ల రూపాయలని చూపెట్టే పరిస్థితికి వస్తుంది తప్ప అదే లేదు. రెండో, ఆ మొత్తం బీసీలకు కులాల ప్రాతిపదికగా సొసైటీలు రిజిస్ట్రేషన్ చేసుకుని ఫండ్ కేటాయించినట్టుగా మొత్తం కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తానని స్పష్టంగా ప్రకటించడం జరిగింది. మరి ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తానన్నా, లేదు నువ్వు కుల జనగణపై రిజర్వేషన్లు ఇస్తానన్నా, 20,000 కోట్ల రూపాయలు చేస్తానన్నా, కులాల వారిగా కూడా చిన్న 2-3 విషయాలు మీ దృష్టికి నేను తీసుకొస్తాను. కులాల వారిగా చూసినప్పుడైతే దీంట్లో కూడా ఒక మాట చెప్పాడు. దీంట్లో ఏంటి అంటే మన వాళ్ళు చాలా మంది ఇంకా విషయాలు మాట్లాడేది ఉంది కాబట్టి నేను వారి జోలికి పోను. ఇక్కడ సంక్షేమంలోకి వచ్చేసరికి అన్ని జిల్లాల్లో కూడా 50 కోట్ల రూపాయలతో కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేస్తా అన్నాడు. మరి 50 కోట్లతో ఒక జిల్లా కన్వెన్షన్ సెంటర్ అంటే 33 జిల్లాలకు 33 కన్వెన్షన్ సెంటర్లు అంటే నీకు 1650 కోట్ల రూపాయలు వాటికే నీకు అలాట్మెంట్ అయిపోయింది. నువ్వు ఇచ్చినంత 2660 కోట్లే, దానికి నీకు సరిపోయింది. ప్రతి సొసైటీకి కూడా ఖర్చుల కింద 10 లక్షల రూపాయలు ఇస్తానన్నావు. అంటే ప్రతి కులానికి సొసైటీలు చాలా ఉన్నాయి. ఈ సొసైటీలన్నిటికి కలిపి కూడా ఒక్కొక్క సొసైటీకి నువ్వు 10 లక్షల రూపాయలు ఇస్తానన్నావు. ప్రతి మండలంలో కూడా నవోదయ స్కూలుకు పోటీ పడేంతగా గురుకులాలకు పర్మనెంట్ భవన్లను కూడా నేను సృష్టిస్తాను, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక డిగ్రీ కాలేజ్ పెడతా అన్నావు. మరి ఏంటి ఇవన్నీ కూడా నేను చెప్పాను కానీ ఇంటర్గా బంగారం ఇంటి ముందు బంగారమేనా? వీటికి అలాట్మెంట్ ఎందుకు లేదు? ఇవన్నీ నువ్వు ఎగ్గొట్టదలుచుకున్నావా? వీటికి స్పష్టత ఇవాళ ఈ చర్చల్లోనైనా సరే ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ ప్రభుత్వం చెప్పకపోతే చాలా తీవ్రంగా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. రెండోది ఏంటి, బీసీలు అంటే చేతు వృత్తుల వాళ్ళు. ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క కులానికి ఒక వృత్తి ఉంటుంది. వాళ్ళందరికీ కలిపి కూడా దీన్ని ఒక వృత్తి బజార్ అని ఏర్పాటు చేసి ఆ వృత్తి బజార్ ప్రతి మండల కేంద్రంలో కూడా 10కి పైన షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి, షాపింగ్ కట్టి ఆ షాపులన్నీ రజకులకు, నాయ బ్రాహ్మణులకు వీళ్ళందరికీ ఫ్రీగా ఇస్తానని చెప్పావు. అవి ఎక్కడున్నాయి? అవి అది బడ్జెట్లో ఎందుకు పెట్టలేదు? ఇవన్నీ కానీ చూస్తే మళ్ళీ అదే 2660 కోట్ల రూపాయలు చూపెట్టే అవకాశమే కనపడతా ఉంది. తర్వాత ఈ బీసీలలోని కులాల వారిగా చూస్తే గౌడ్స్ లో ఈత చెట్ల పెంపకానికి ప్రతి గ్రామంలో 5 ఎకరాలు కేటాయిస్తున్నారు. గతంలోనే ఈ కేటాయింపు ఉండేది.
గొర్రెల మేకల పెంపకందారులకు 559 జీవో నెంబరు, 560 జీవో నెంబరు గీత కార్మికులకు 6 ఎకరాలు 5 ఎకరాలని ఉండేది. ఆ విధంగా ఒక 10-15 ఆ రోజులలో ఇచ్చారు. వాటిని కూడా ఇప్పుడు లేవు. దీన్ని కేటాయిస్తా అన్నాడు. కానీ అదే గొర్రెల మేకల పెంపకందారులకి దాన్ని చెప్పలేదు. ఒక గౌడ్స్ వరకు చెప్పారు. ఆ చెప్పిన గౌడ్స్ లో కూడా 5 ఎకరాలు కేటాయించేది పక్కకు పెట్టండి, దానికి కంపౌండ్ కాడ మొదలు పెడితే మిగతా అంతా 90% సబ్సిడీ ఇస్తా అన్నాడు. సబ్సిడీ అటు పక్కకు పెట్టేసి మీరు కంపౌండ్ కట్టకపోతే నేను మొత్తం భూమి గుంజుకుంటాను వాళ్ళకి నోటీసులు ఇచ్చాడు. రెండోది ఏంటి, ఆ రోజు పోయిన గవర్నమెంట్ మొత్తం గీత వృత్తిదారులకు అందరూ చెట్ల పన్ను ఫ్రీ చేస్తే ఇవాళ సుమారు ఒక హైదరాబాద్ నగరంలోనే 600 నుంచి 700 మంది మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతా ఉన్నాడు. మరి ఏ విధంగా నువ్వు చేతి వృత్తుల్ని రక్షించుకుంటావు అనే దాన్ని మనం చర్చించాల్సిన అవసరం వస్తా ఉంది. రెండోది ఏంటంటే మంగలి వాళ్లకు, స్వర్ణకారులకు, కమ్మరి వడ్రంగర్లకు, కుమ్మర్లకు 90% సబ్సిడీతో టూల్ కిట్స్ ఇస్తా అంటున్నాడు. మరి ఏం టూల్ కిట్స్ ఇస్తావు నువ్వు ఇందులో 90%తో? వాళ్ళ సొసైటీకి నువ్వు 10 లక్షల రూపాయలు ఇస్తానన్న దాని కనుక బడ్జెట్ లో పెట్టి ఇస్తే వాళ్ళకి లాభం జరుగుద్ది తప్ప నువ్వు టూల్ కిట్స్ ఇస్తా అంటే నువ్వేం టూల్ కిట్స్ ఇస్తావు ఇందులో 90%తో అనేది మనకు అది కూడా బడ్జెట్ లో పెట్టలేదు. మళ్ళీ అది కూడా చూసిన తర్వాత లాస్ట్ రజక వృత్తిదారులకు కూడా, దోబిఘాట్లకు కూడా ప్రతి జిల్లాకు కూడా 10 కోట్ల రూపాయలు కేటాయిస్తాను. రజకులకు దోబిఘాట్లు కట్టుకోవడానికి ప్రతి జిల్లాకు 10 కోట్లు అంటే 33 జిల్లాలకు 330 కోట్ల రూపాయలు కనుక నువ్వు కేటాయించినట్లయితే మరి వీటన్నింటికి బడ్జెట్లో ఎక్కడి నుంచి వచ్చింది, బడ్జెట్ ఏది అనేది కావాలి. అదేవిధంగా స్పష్టత ఇంకా వివరాల కోసం మనోళ్ళు చెప్పినప్పటికీ ఒక గొర్రెల మేకల పెంపకందారులకే రెండో దశ గొర్రెలు పంపిణీ చేస్తా అని చెప్పావు. నువ్వు పంపిణీ చేసింది లేదు, బడ్జెట్ ఇచ్చింది లేదు, పోనీ గతంలో నడుస్తున్న వాడిని కంటిన్యూగా ఇచ్చుకుంటా పోయింది లేదు. నువ్వైనా మార్పు చేయదలుచుకుంటే మార్పులు తర్వాత చేయి, కానీ ముందు ఇచ్చినే ఇచ్చుకుంటా పో. ఎందుకని నువ్వు గ్యాప్ చేస్తా ఉన్నావు? అదేవిధంగా ఇప్పుడు నీకు కౌలుదారులు, ఇప్పుడు ఈ రైతు బంధు అవి కూడా మనం చూస్తే బీసీలకి ఏంటి ఇంటర్లింక్ అని మీరు చెప్పొచ్చు, కానీ ఇవాళ కౌలుదారులుగా ఉన్న చిన్న సన్నకారు రైతులుగా ఉన్న వాళ్ళందరూ కూడా బీసీలే. ఇవాళ రైతు బంధు అంతా బంద్ చేయడం వల్ల, రైతు బీమా లేకపోవడం వల్ల, రైతు బంధు 3 ఎకరాల వాళ్ళకు మించి ఇవ్వకపోవడం వల్ల, టైం ఇప్పటికే దాటి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవడం వల్ల వాళ్ళు ఇవాళ అప్పుల పాలై చెప్పేసి భూములు అమ్ముకునే స్థితికి వస్తూ ఉన్నది. వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, రైతులు ఆత్మహత్యకు పోయే పరిస్థితి కనపడుతూ ఉంది. మరి ఇలాంటి స్థితులలో ఉన్నాయి కంటిన్యూ చేయడం లేదు, కొత్తవి అలాట్ చేయడం లేదు, కొత్తగా నిధులు లేవు, కొత్తగా ఆలోచనలు లేవు. మరి ఇలాంటి బడ్జెట్ని ఏం బడ్జెట్ అనాలి? తగలబెట్టే బడ్జెట్ తప్ప ఎందుకు పనికొస్తుంది ఈ బడ్జెట్ అని స్పష్టంగా అడుగుతున్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా బీసీల విషయంలో మరి ఎందుకు మొదటి నుంచి రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా ఉండో తెలవడు, కానీ ఎన్నికలకు ముందే బీసీలైన అవమానపరుస్తూ కూడా మాట్లాడింది ఆయన. ఎందుకంటే ఏ పదవి వచ్చినా ఏది చేసినా రాజ్యాంగ అవకాశాలు వచ్చినా అవన్నీ ఒక సామాజిక వర్గానికే రావాలి తప్ప మిగతా వాళ్లకు పనికిరావు అని చెప్పిండు ఆయన. మరి అదే దృష్టిలో పెట్టుకుని ఈరోజు చెప్తున్నావా నువ్వు ఇదే బడ్జెట్లో పేదవాళ్ళని చేసే ప్రయత్నం చేస్తున్నావా? అంటే మొత్తం రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఒక్క బీసీల విషయంలోనే మోసం చేసిన రేవంత్ రెడ్డి మరి మిగతా సగం ప్రజలకు మాత్రం న్యాయం చేస్తారు ఎలా అనుకోవాలి? అంటే ఒక పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉంది తప్ప ఈ బడ్జెట్ అనేది ఒక పిచ్చోడి చేతిలో రాయి. ఏమి తెలియని వ్యక్తి రాయి పట్టుకొని ఎవరి మీదైనా ఎత్తా, ఎవరి మీదైనా ఎత్తా అని తిరుగుతూ ఉన్నాడు. ఈ బడ్జెట్ చూస్తే ఎంత అనుభవ రాహిత్యం కనపడుతుందంటే ఇది ఒక పనికిలాని చర్యలాగా కనపడుతూ ఉంది. దీని విషయంలో ప్రభుత్వం రీథింక్ చేసి చర్చల్లోకి వచ్చిన వాటిని లెక్కల్లోకి తీసుకొని బడ్జెట్ ని తిరిగి రూపొందించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.